Audio Jungle. Audio Jungle.
రాజధాని ప్ర రాజధాని నెపం అడ్డం పెట్టుకొని రాజకీయ పార్టీలన్నీ కూడా రియల్ ఎస్టేట్ చేసుకోవడం తప్ప రెండు వేల పద్నాలుగు నుంచి కూడా అటు రాజధాని ఇటు రాజధాని చెప్పటం, తర్వాత తుళ్ళూరు రాజధాని చెప్పి చెప్పి తర్వాత భూ సమీకరణ అని చెప్పి ఒక చట్టం చేసుకొని రైతుల్ని మోసం చేస్తూ ఉన్నారు. మళ్ళీ ఇప్పుడు సెకండ్ పూలింగ్ అని మళ్ళీ లక్ష ఎకరాలు ప్లాన్ చేస్తూ ఉన్నారు. రాజకీయ నాయకులు వాళ్ళ స్వార్థాల కోసం వాళ్ళు అవసరమైనప్పుడు కలుగుతున్నారు. వాళ్ళని నమ్మి ప్రజలేడ కొంతమంది కస్టమర్లు కానీ ఏదైనా కానీ పెట్టుబడులు పెడతా ఉన్నారు, ప్లాట్లు కొనుక్కోవటం అయ్యి. అట్లాగే వాళ్ళ అవసరాలు తీరంగానే విడిపోతూ ఉన్నారు. మరి అనేక విధంగా మళ్ళీ గవర్నమెంట్లు మారుతా చేస్తూ ఉన్నారు. ఇక్కడ భూమి ఇచ్చిన రైతులు పదకొండు సంవత్సరాల నుంచి ఇబ్బంది పడుతూ ఉన్నారు. వీళ్ళందరూ కలిసికట్టుగా మళ్ళీ గెలిచారు కలుపుకొని అవసరాలకు వాళ్ళ రాజకీయ సొంత అవసరాల ప్రయోజనాల కోసం ఈరోజు కలిసి గెలుచుకొని రెండోసారి రెండో సంవత్సరం వచ్చినా కూడా ఇంతవరకు ఇక్కడ డెవలప్మెంట్ ఏం చేయలేదు. చేయింది కాక మళ్ళీ పూలింగ్. అందుకని మేము అభివృద్ధికి వ్యతిరేకం కాదు. అయితే ఈ సెకండ్ పూలింగ్లో మాత్రం ఎకరానికి కోటి రూపాయలు ఇచ్చి పన్నెండు వందల యాభై గజమని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లాగే రైతు కూలీలకి కూడా నెలకు పదివేల రూపాయలు ఇచ్చి వాళ్ళ ఆర్థిక సాయం ఆదుకోమని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. గతంలో దాదాపు పదకొండు సంవత్సరాల నుంచి మనం వెయిట్ చేస్తూనే ఉన్నాం. ఇక్కడ అభివృద్ధి అనేది మాత్రం ఏం జరగట్లే. కాబట్టి ప్రభుత్వం కూడా ఆలోచన చేసి ఏదైనా తొందరగా నిర్ణయం తీసుకొని ప్రతిసారి ఏదో ఒక కారణంతో ల్యాండ్ కన్వర్షన్ ఆపేయటం, ఫ్లాట్లు పడేయటం ఈ విధంగా చేస్తాము. అయితే కూలింగ్ తీసుకోవాలనుకుంటే తీసుకోవటం, తీసుకోకూడదు అనుకుంటే వెంటనే ల్యాండ్ కన్వర్షన్ ఇచ్చి రైతులకి, వ్యాపారస్తులు కూడా ఈ ప్రాంతంలో మొత్తం ఎల్పి నెంబరు ఎక్కడ అడిగితే అక్కడ ఇవ్వాలని చెప్పి నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నా. ఈరోజు ఇట్లా ఉంటే ఇరవై రెండు రోజులు ఈ దీక్ష మేము మొదలుపెట్టి చేస్తూ ఉన్నాం. ప్రభుత్వాల నుంచి ఎటువంటి స్పందన ఉండదు. మరి ఎందుకు చేస్తున్నారు ఏంది అని చెప్పి సంప్రదింపులు జరపటమా, ఎవరైనా వచ్చి అడగటమా, అడగాలి కదా. ఏమి లేకుండా టైం డిలే చేస్తూ ఉన్నారు. అయితే కొంతకాలం ఆగిన తర్వాత ఎకరానికి కోటి రూపాయలు ఇచ్చి పన్నెండు వందల యాభై గజం ఇస్తామన్నా కూడా ఇయ్యరు. ఎందుకంటే గతంలో ఇప్పుడు మనం ఎక్కడైనా ఒక ప్లాట్ వెయ్యి గజాలు ప్లాట్ డెవలప్మెంట్కి ఇస్తేనే గుడ్ will కింద ఒక కోటి రెండు కోట్లు ఇచ్చి ఒక పది ప్లాట్లు అపార్ట్మెంట్ ప్లాట్లు ఇస్తాం. అలాంటిది వేల ఎకరాలు ఊళ్ళకు ఊళ్ళే తీసేసుకుంటా ఉన్నారు. అలాంటప్పుడు రైతులు అడగటంలో న్యాయం ఉంది. ఈ ప్రాంత రైతులందరూ కూడా ఇదే మాట మీద ఉన్నారు, ఎకరానికి కోటి పన్నెండు వందల యాభై గజాలు పొలం ఇస్తాం, లేకపోతే మేము సెకండ్ పూలింగ్ ఇయ్యమని. ఇది కూడా ప్రభుత్వం ఆలోచన చేసుకొని ఏదో నిర్ణయానికి వచ్చి తీసుకుంటే వెంటనే ఇస్తారు. ఇంకా రిలేట్ అయ్యే కొంది కూడా ఇక అసలు పూర్తిగా ఇవ్వరు, సెకండ్ పూలింగ్ అనేది ఇక జరగదు. అందుకోసం ఎందుకంటే ప్రభుత్వాల మీద నమ్మకం లేదు, రేపు వీళ్ళకి గ్యారంటీగా గెలుస్తారని నమ్మకం లేదు, లాస్ట్ దాకా మళ్ళీ ఎలక్షన్కి కలిసి పోటీ చేస్తారని నమ్మకం లేదు. అందువల్ల రైతులు భయం వేసి ఇవ్వటంలా. కాబట్టి ఆలోచన చేసుకొని ప్రభుత్వం కూడా మొండి వైఖరికి వెళ్లకుండా ఈ మీడియా ద్వారాగా ప్రభుత్వాన్ని సీఎం గారిని కానీ డిప్యూటీ సీఎం గారిని కానీ మీరు ఈ వార్తను పంపించి మా యొక్క నిరసన దీక్షని ప్రభుత్వానికి తెలియపరచాలని చెప్పి కోరుకుంటా ఉన్నా. ఓకే, ఇంకేమైనా డౌట్ ఉంటే చెప్పండి, నేను చెప్తా, ఇబ్బంది లేదు, అడగండి.